కోటీశ్వరులు చేసే ధనలక్ష్మి క్షేత్రం గురించి తెలుసా? ఈ ఆలయాన్ని దర్శిస్తే ఎంత పుణ్యమా! మనలో కోటీశ్వరులు కావాలని కలలు కనని వాళ్ళు దాదాపు ఉండరనే సంగతి తెలిసిందే. మనలో చాలామంది కష్టాలు తీరి ధనవంతులు కావాలనే ఆలోచనతో ప్రముఖ ఆలయాలను దర్శించుకోవడం జరుగుతుంది. సికింద్రాబాదులో ఉండే ashtalakshmi ఆలయంను దర్శించుకుంటే కోటీశ్వరులు అవుతారని చాలామంది భావిస్తారు. గర్భాలయంలో అమ్మవారు పద్మంలో కూర్చుని దర్శనమిస్తూ ఉండే ఆలయానికి భక్తుల రద్దీ ఒక్కింత ఎక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. రెండు చేతుల్లో పద్మాలను ధరించి అభయ వరద హస్తాలతో భక్తులను అనుగ్రహిస్తూ ఈ దేవాలయంలో అమ్మవారు ఉంటారు. ఈ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత తమ కష్టాలు తీరాయని చాలామంది భక్తులు చెప్తున్నారు. చక్కని కనుముక్కు తీరుతో కలకలలాడుతూ కనిపించే ఇక్కడి అమ్మవారిని చూడటానికి ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఇక్కడ అమ్మవారిని నిత్యం ఆరాధించడం వల్ల ఉన్న కష్టాలు తొలగిపోవడంతో పాటు కొత్త కష్టాలు వచ్చే అవకాశాలైతే తగ్గుతాయని ఇందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదని చెప్పవచ్చు. ఈ ఆలయంలో మరో భాగంగా షిరిడి సాయిబాబా ఆలయంతో పాటు బాబా జీవిత విశేషాలు సైతం ఉంటాయి. బస్సు మార్గం ద్వారా ఈ ఆలయాన్ని సులువుగా దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలోకి ప్రవేశిస్తే సాయి కాలనీకి వెళ్ళినట్టు అనిపిస్తుందని కొందరు భక్తులు కామెంట్లు చేస్తున్నారు. కాసులు కురిపించే అమ్మవారు సాయిబాబా ఒకే ఆలయంలో ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అని చెప్పడంలో ఏమాత్రం సందేహం అవసరం లేదని చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని కొంతమంది భక్తులు ధనలక్ష్మి క్షేత్రం అని పిలుస్తారు. ఇక మీకు టైం ఉంటే ఒక్కసారి సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఈ యొక్క అమ్మవారిని, ఈ ashtalakshmiని దర్శించుకుంటే నిజంగా ఎటువంటి ధనంకు సంబంధించిన వాటి ఇబ్బందులు కడకుండా మీకు ధనం వచ్చేలా ఆ పుణ్యం దక్కుతుంది.